చెరువు పక్కన గొర్రెలు కాస్తున్న శారద తన భర్త ప్రసాద్కి ఫోన్ చేసింది. అప్పుడు ప్రసాద్ ఇంట్లో వంకాయ కూర చేస్తూ ఉంటాడు. చెప్పు శారదా.
పెళ్లి సంబంధం తీసుకొని ఎవరైనా మన ఇంటికి వచ్చారా?
లేదు శారదా, ఎవరూ రాలా. ఎట్టాంటి పెళ్లి సంబంధమూ తేలేదు. ఎందుకు పదే పదే ఇంతలా ఫోన్ చేసి అడుగుతున్నావు? ఈరోజు ఎవరైనా వస్తారని చెప్పారా ఏంటి?
లేదులేండి, ఎవరైనా పెళ్లి సంబంధం తీసుకొస్తే నేను పరుగునింటికి వద్దామని అనుకుంటున్నాను. అందుకే ఇన్నిసార్లు మీకు ఫోన్ చేస్తున్నా.
శారద, అవతల కూర మాడిపోతుంది, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను. ఒకవేళ ఎవరైనా పెళ్లి సంబంధం తీసుకుని మన ఇంటికొస్తే చటుక్కుని నీకే ఫోన్ చేస్తాను, సరేనా
సర్లేండి, మర్చిపోకుండా ఫోన్ చేయండి.
అని శారద ఫోన్ పెట్టేస్తుంది. ఇక ప్రసాదు వంకాయ కూర చేస్తూ ఉంటాడు. రమేష్ మాత్రం అరుగు మీదున్న కుర్చీలో కూర్చొని, ఈరోజు ఎలాగైనా రాజయ్య మామని కలిసి తన కూతురు అనామిక పెళ్లి చేసుకుంటానని చెప్పాలి. రాజయ్య మామయ్య వచ్చి మా అమ్మతో మాట్లాడాలి. అప్పుడు మా అమ్మ ఒప్పుకుంటుంది, నాకు అనామికకి పెళ్లి చేస్తుంది. అనామిక నా కోసం గొర్రెల కాపరి ఎలా చేస్తారో కూడా నేర్చుకుంటుంది అని అనుకుంటూ ఉండగా ప్రసాదు గరిటె పట్టుకుని వచ్చాడు. బాబు రమేషు, అన్నం పెట్టనా? ఇప్పుడే వదిలేనన్నా, నేను తర్వాత తింటానులే. ముందు నువ్వు అమ్మకి లంచ్ డబ్బా తీసుకెళ్ళి ఇచ్చేసిరా, అప్పుడు ఇద్దరం కలిసి తిని పొలం పనులకు వెళ్దాం. సరేలే బాబు అని ప్రసాద్ లోపలికి వెళ్ళిపోతాడు. గొర్రెల కాపరి చేస్తున్న శారద
నా ఇంటికొచ్చే కోళ్ళు ఇంటి పని వంట పనితో పాటు గొర్రెల కాపరి కూడా కావాలి. అట్టంటి అమ్మాయి ఎక్కడైనా ఉంటే చెప్పండి అని నాకు తెలిసిన వాళ్ళకి, పంతులకి, బంధువులకి చెప్పి పెట్టా. నా కొడుకు ఏం తక్కువ, చాలామంది మా అమ్మాయిని ఎత్తాము, లేదు లేదు మా అమ్మాయిని ఎత్తామని తెగ సంబరపడిపోతా నా ఇంటికి వస్తారనుకున్నా. కానీ గడిచిన నెల రోజుల్లో ఎవరూ రాలేదు. ఇక వస్తారనే ఆశ కూడా నాకు రోజు రోజుకి తగ్గిపోతుంది. కానీ ఎక్కడో ఒక మూల ఇంటికి వస్తారని అనిపిస్తుంది. అందుకే ఆయనకి ఫోన్ల మీద ఫోన్లు చేస్తా ఉంటాను.
అని అనుకుంటూ ఉండగా ప్రసాద్ లంచ్ బాక్స్తో శారద దగ్గరికి వచ్చాడు.
ఏమయ్యా, ఏం కూరండావు?
వంకాయ కూర చేశాను శారద, బానే ఉందిలే తిను
ఎవరైనా మన ఇంటికి వచ్చారా?
అని శారద అడగగానే ప్రసాద్కి కోపమొచ్చింది. నువ్వు దిక్కుమాల కండిషన్లు పెడితే ఎవరైనా తన కూతుర్ని మన ఇంటికి ఎందుకు కోడలిగా పంపిస్తారు శారదా?
ముందు ఆ కోపం తగ్గించుకోండి. ఏదైనా ఉంటే నిదానంగా మాట్లాడుకుందాం.
అంత నిదానం అనుకున్నప్పుడు ఎందుకని పదే పదే ఫోన్ చేసి నా బుర్ర తింటావు?
ఏదో చిన్న ఆశ అండి, ఎవరో ఒకరు వచ్చుంటారనే నమ్మకంతో మీకు ఫోన్ చేసి అడుగుతుండేదాన్ని. కానీ మీరెవరు రాలేదని చెప్పిన ప్రతిసారి నా మనసు ఎంతలా బాధపడేదో మీకు తెలియదు.
శారద, ఇంటికొచ్చే కోడలు ఇంటిని చక్కబెట్టుకునేట్టుండాలని కోరుకోవాలి గాని గొర్రెల కాపరి కూడా కావాలని కోరుకోకూడదు. మన ఇంటికొచ్చిన తర్వాత ఇక్కడి పరిస్థితులను అర్థం చేసుకుని తను గొర్రెల కాపరిగా వెళ్లేందుకు ఇష్టపడాలి తప్పితే మనం చెప్తే వెళ్ళటం కాదు.
నువ్విట్ట కండిషన్ పెట్టడం అంత మంచిది కాదు.
అవునండి, గొర్రెల కాపరిగా ఉండాలని నేను పెట్టిన షరతును వెనక్కి తీసుకుంటున్నాను. అయినా ఇదంతా నేను చేసింది కాదండి, మన కొడుకు చెప్పింది. నెల క్రితం నేను ఇలాగే గొర్రెలు కాపలా కాస్తూ ఉండగా మధ్యాహ్నం తినటానికని అన్నమో కూర డబ్బాలు పట్టుకొచ్చాడు.
అప్పుడు నీతో, అమ్మా మన గొర్రెలు ఎక్కువగా ఉన్నాయి కదా, మరి నీ కాబోయే కోడలు కూడా గొర్రెల కాపరిగా పనిచేయాలి కదా, నువ్వు ఈ షరతు పెట్టి నాకు పిల్లని చూడని చెప్పాడా నీకు?
అవునండి.
అప్పుడైనా మన వాడి మనసులో అనామిక ఉందనే విషయం నీకు గుర్తురాలేదా?
అనామిక ఏది మా అన్నయ్య కూతురా? నా మేనకోళ్ళ అనామిక గురించని మీరు మాట్లాడేది?
అవును శారదా, అబ్బాయిను అనామిక ఇష్టపడ్డారు. మనకు చెప్పలేక ఇదంతా చెప్తున్నారు. సమయం కోసం చూశారు, ఇదిగో ఇట్ట బయటపడ్డారుగా. ఇప్పుడు చూడు, కొద్దిసేపట్లో మీ అన్నయ్య రాజయ్య వస్తాడు నీ దగ్గరికి.
అంత కరెక్ట్గా ఎట్టా చెబుతున్నారు?
ఎట్టాగంటే మనాడిప్పుడు అనామిక ఇంటి దగ్గర ఉన్నాడు కాబట్టి
ఉంటే ఉన్నాళ్ళేవయ్యా, ఎట్టాగో అనామిక మనకు కాబోయే కోళ్లే కదా
అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా రమేష్ అనామిక పూల తోటలో కూర్చుని ఉన్నారు. వరుసకి వాళ్ళిద్దరూ బావమరదళ్ళు. ఇద్దరూ ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకోవాలని అనుకున్నారు. కాకపోతే రాజయ్యకి శారదకి మాటల్లేవు. కానీ ఇప్పుడు తన కూతురి కోసం రాజయ్య శారద దగ్గరికి బయలుదేరాడు.
అత్తయ్య దగ్గరికి మా నాన్న ఒక్కరిని పంపించడం నాకెందుకో బాధగా ఉంది.
బాధపడాల్సిన అవసరమేం లేదనామిక, మా మాట నమ్ము. మనం ఇలా కలుసుకొని ప్రేమించుకుంటున్న విషయం మీ నాన్నకి తెలుసు, మా నాన్నకి తెలుసు. మా నాన్నే అంతా చూసుకుంటారులే. మనం వాళ్ళ గురించి ఆలోచించటం పక్కన పెట్టి మన గురించి ఆలోచించుకుందాంగా అని ఇద్దరూ ప్రేమగా మాట్లాడుకుంటూ ఉంటారు. రాజయ్య శారద దగ్గరికి వచ్చాడు. ప్రసాదు శారదలతో మాట్లాడాడు. చెల్లెమ్మ, తప్పు నాదే, ఏదో నోటి దురుసుతో అలా మాట్లాడాల్సొచ్చింది. బావనడుగు చెల్లెమ్మ, నేనెప్పుడైనా తప్పుగా మాట్లాడానా? లేదు గదా. ఆ రోజు భూమి దగ్గర గొడవ రావటం, మాట మీద మాట పెరగటం, ఆవేశంగా నేను మాట అంటాం, అంతా నాది తప్పు బావ. పెద్ద మనసున్నాళ్ళు మీరు, నన్ను మన్నించి నా కూతుర్ని మీ ఇంటి కోడలుగా చేసుకోండి.
సర్లే అన్నయ్య, మంచి రోజు చూసుకుని ఇద్దరికి పెళ్లి చేద్దాం.
చాలా సంతోషం చెల్లెమ్మ. రాజయ్య, ఇక మీ ఇంటికెళ్ళి మా కొడుకును మా ఇంటికి పంపించు అని చెప్పగానే రాజయ్య సంతోషపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కొన్ని రోజుల తర్వాత రమేష్ అనామికలకి పెళ్ళవుతుంది. అనామిక కాపురానికి వచ్చింది. బుద్ధిగా ఇంటి పనులు చేసేది, శ్రద్ధగా వంట పనులు చేసేది. రోజు గొర్రెల కాపరిగా వెళ్తున్న అత్తగారు శారదకి మధ్యాహ్నం లంచ్ బాక్స్ తీసుకెళ్లి ఇచ్చేది. సాయంత్రం వరకు శారదతో ఉంటూ గొర్రెల్ని మచ్చిక చేసుకోవటం మొదలుపెట్టింది. రోజులు సంవత్సరాలు గడుస్తూ ఉన్నాయి. 10 ఏళ్ల కాపురం అయిపోయింది వాళ్ళది. ఈ 10 ఏళ్లలో హరీష్, భవ్య పుట్టారు వాళ్ళకి. వాళ్ళిద్దరూ స్కూల్కి కూడా వెళ్తున్నారు. ఇక చలికాలం మొదలైంది. రాత్రి పగలు అనే తేడా లేకుండా మంచు కురుస్తూ ఉంటుంది. ఆ మంచు పడలేక శారద ఇబ్బంది పడుతూ ఉంటుంది.
కోళ్ళ, ఈ మంచుకి నేను గొర్రెల కాపరికి వెళ్ళలేను, నువ్వెళ్ళు. నేను మీతో అదే చెప్పాలనుకుంటున్నాను అత్తయ్య. ఈరోజు మంచు ఎక్కువగా ఉన్నట్టుగా ఉంది. మీరింటి దగ్గరే ఉండండి, రెస్ట్ తీసుకోండి. నేను గొర్రెల కాపరిగా వెళ్తాను. చాలా జాగ్రత్త కోళ్ళ, ఎక్కడి నుంచి వచ్చిందో ఎట్టా వచ్చిందో తెలియదు గాని ఒక పొగరబోతు ఏనుగు వచ్చింది. ఆ ఏనుగు కంటపడితే ఇక అంతే సంగతులు. జాగ్రత్త కోళ్ళ, ఏనుగు అరుపులు వినపడగానే గొర్రెలు తీసుకుని చెరువు దగ్గరికి వెళ్ళాలి, గుర్తు పెట్టుకోమ్మా. సరే అత్తయ్య, అడవిలో పొగరుబోతు ఏనుగు ఒకటుంది. దానికి చిక్కకుండా ఆ ఏనుగు కంటపడకుండా ఉంటాను. గొర్రెలని జాగ్రత్తగా చూసుకుంటాను. ఏ ఒక్క గొర్రెకి ఏమీ కానివ్వనత్తయ్య. చీకటి పడుతుండగా నేను వాటిని ఇంటికి బావి దగ్గరున్న పాకలోకి తీసుకొస్తాను. నాకు నీ మీద నమ్మకం ఉందిలే కోళ్ళ, జాగ్రత్తగెళ్ళు. పిల్లలు, ఈరోజు సండే కదా, ఇంటి దగ్గరే ఉండండి. నానమ్మని ఇబ్బంది పెట్టొద్దు. ఏవైనా కావాలంటే అడిగి పెట్టించుకుని తినండి. ముఖ్యంగా గొడవ పెట్టుకోకూడదు, వింటున్నారా? వింటున్నాంలే మమ్మీ, మేము ఎలాంటి గొడవలు పెట్టుకోం, జాగ్రత్తగానే ఉంటాం. అవును మమ్మీ, నానమ్మను కూడా మేమేమి ఇబ్బంది పెట్టంలే. ఆకలి వేసినప్పుడు అన్నం పెట్టమని అడుగుతాం, దాహం వేసినప్పుడు నీళ్ళు ఇమ్మని అడుగుతాము
అని పిల్లలు చెప్పటం అనామిక ఇంటి నుంచి బయలుదేరి మట్టి రోడ్డు మీద నడుచుకుంటూ బావి దగ్గరికి వచ్చింది. బావి దగ్గరున్న పాకలో కట్టేసిన గొర్రెల్ని మేత కోసమని తీసుకుని చెరువు వైపు వెళ్తుంది. మంచు పడుతూ ఉంటుంది. గొర్రెలు పచ్చగడ్డిని మేస్తూ ఉంటాయి. ఇంటి దగ్గర పిల్లలు లంచ్ బాక్స్ పట్టుకొని,
నానమ్మ, నేను చెల్లి వెళ్ళి మమ్మీకి లంచ్ బాక్స్ ఇచ్చేసి వస్తాం. మీరు ఎక్కడికరా మానవడా, ఎక్కడికొద్దు, ఇంటి దగ్గరే ఉండండి. అదేంటి నానమ్మ, ఆకలితో ఉండడం అంత మంచిది కాదని ఇప్పుడే చెప్పావు కదా, అందుకే నేను అన్నయ్య వెళ్ళి మమ్మీకి లంచ్ బాక్స్ ఇచ్చేసి వస్తాం. మంచు పడుతుంది కదా మనవడా, జలుబు వచ్చుద్ది. ఏం కాదులే నానమ్మ, మేం వెళ్ళి ఇచ్చేసి తొందరగా వస్తాం. అయ్యో పిల్లలు, వద్దని చెబుతుంటే మీకు అర్థం కాదా? ఒక పొగరబోతు ఏనుగు వచ్చింది అక్కడికి, వెళ్ళొద్దని చెప్తున్నాను కదా, వినండి నా మాట
అని కోపంగా అంటుంది శారద. అయినా హరీషు భవ్యలు లంచ్ బాక్సులు పట్టుకుని అనామిక దగ్గరికి వెళ్తారు. అప్పుడు అనామిక గొర్రెలకు నీళ్లు తాపిస్తూ ఉంటుంది.
అమ్మా, నీకోసమని మేము లంచ్ తీసుకొని వచ్చాం
అని చెబుతూ ఉండగా ఏనుగు శబ్దం గట్టిగా వినిపించింది. అంతే, ఆ పిల్లలిద్దరూ భయపడ్డారు.
భయపడకండి పిల్లలు, నేనున్నాను కదా. అది ఒక పొగరుబోతు ఏనుగు. ఇలా గట్టిగా అరిచి ఒక చెట్టును కానీ పంటను కానీ నాశనం చేస్తుంది. రెండూ లేకపోతే నీళ్ళలోకెళ్ళి గెంతులేస్తుంది
అని పిల్లలిద్దరికీ ధైర్యం చెప్తుంది అనామిక. అనామిక కంగారు పడుతూ దిక్కులు చూస్తూ ఉంటుంది. ఆ పొగరుబోతు ఏనుగు ఎక్కడుందా అని చూస్తూ ఉంటుంది అనామిక. అప్పుడు అనామికకి కొంచెం దూరంలోనే ఆ అరుస్తున్న పొగరుబోతు ఏనుగు కనిపిస్తుంది. అంతే, అనామిక క్షణం కూడా ఆలస్యం చేయకుండా,
పిల్లలు, మీరు పాకలోకి వెళ్ళండి. ఏనుగు నీళ్ల వైపు చూస్తుంది కదా, అలా చూస్తుందంటే అది నీళ్ల కోసం వచ్చినట్టుగా ఉంది. పదండి, అది నీళ్లు తాగి వెళ్ళిపోతుందిలే.
అని చెప్పి పిల్లల్ని గొర్రెల్ని పాకలోకి తీసుకెళ్తుంది. ఏనుగు గట్టిగా అరుస్తూ గబగబా ఆ చెరువు దగ్గరికి వెళ్తుంది. ఎలా పడితే అలా ఆడుతూ గట్టిగట్టిగా అరుస్తూ ఉంటుంది ఆ చెరువులో ఏనుగు. అనామిక తన పిల్లలతో ఆ పాకలోనే ఏనుగుని గమనిస్తూ జాగ్రత్తగా ఉంటుంది. కొంచెం సమయం తర్వాత ఆ చెరువులో నుంచి ఏనుగు వెళ్ళిపోతుంది. అనామిక పిల్లల్ని గొర్రెల్ని సాయంత్రం వరకు అక్కడే జాగ్రత్తగా చూసుకొని గొర్రెల్ని పాకలోకి పంపించి చీకటి పడుతుంది అనగా పిల్లలిద్దరినీ తీసుకుని ఇంటికొస్తుంది. ఇంటికొచ్చిన తర్వాత ఆ రోజు జరిగిన విషయం శారదకి మామగారికి చెప్తుంది. అలా గొర్రెల కాపరి అనామిక జీవితం సంతోషంగా సాగుతూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. చలికాలం కావటంతో కొత్త కోడలు అనామిక ఒకరోజు రాత్రి నిండుగా దుప్పటి కప్పుకొని వేడివేడిగా ఉన్న పాలను తీసుకుని అత్తగారు శారదా గదికి వెళ్ళి ఆగింది. ఆ గది లోపల అత్తామామలు శారదా ప్రసాదులు దుప్పట్లు కప్పుకుని మాట్లాడుకుంటున్న మాటలు వినబడుతూ ఉంటాయి. శారదా, నీ మాటలు నాకు నచ్చటం లేదు.
మీకు నచ్చితే ఎంత, నచ్చకపోతే ఎంత, నేను చెయ్యాల్సింది నేను చేస్తానంతే.
అలా కాదు శారదా, అనామిక మనింటికి కొత్తగా వచ్చిన కోళ్ళు ప్రేమగా ఉంటా, మమతని పంచుతూ కూతుర్లా చూసుకోవాలి, అంతేగాని
తమ నీతి వాక్యాలు పక్కనెట్టండి. నేను అత్తని, అనామికని కాదు, అనామిక కోడలు.
అత్తాకోడళ్ళు తల్లి కూతుర్లా ఉండకూడదని ఎక్కడా లేదు కదా శారదా.
తల్లి కూతుల్లా ఉండాలని కూడా ఎక్కడా లేదు కదండి.
శారదా, నువ్వు మా వదిన్ని చూసావుగా, తను కూడా ఇట్టాగే అత్త అహంకారం పొగరు చూపించింది. చివరికేమైంది? చివాట్లు పెట్టి నోటితోనే ఇంత అన్నం ముద్ద పెట్టమని ప్రాధేయపడే దీనస్థితికొచ్చింది. చివరికి ఆ కోడలే అన్నీ మర్చిపోయి తన సొంత తల్లికంటే ఎక్కువగా చూసుకుంది.
నాకు కూడా ఇప్పుడు అట్లాంటి పరిస్థితి వత్తదని భయపెడుతున్నారా?
లేదు శారదా, కర్మ అన్నది ఎప్పుడు ఎలా మారుతుందో ఎవరికీ తెలీదు. ఉన్నన్నాళ్ళు మంచిగా కలిసిమెలిసి ప్రేమగా అభిమానంగా ఉంటే సరిపోతుందిగా. ఎందుకీ అత్త అనే పొగరు అహంకారం? అవి నీలోని ప్రేమని చంపేస్తాయి శారదా అని అంటుంటే ఆ మాటలు వింటున్న అనామిక తనలో తాను ఇలా అనుకుంటుంది.
ఓహో, మా అత్తయ్య నా మీద అత్త పెత్తనం చెయ్యాలనుకుంటుందన్నమాట. సంగతి పూర్తిగా తెలీదు, అందుకే మా అత్తయ్య అలా అనుకుంటుంది. నేనే ఒక మొండిఘటాన్ని, అత్తగారింట్లో అనుగుగా ఉంటానని నాకు మాట ఇవ్వమని మా అమ్మ ప్రాధేయపడితే మాటిచ్చొచ్చా. లేదంటేనా నేను అడుగుపెట్టిన క్షణం నుంచే అత్తగారిని క్రమశిక్షణలో పెట్టేదాన్ని. ఇప్పుడు మాత్రం ఏమైంది? ఇప్పుడు కూడా మనకి క్రమశిక్షణలో పెట్టే అవకాశం ఉంది కదా, పెట్టేద్దాం
అని అనుకుంటూ మళ్ళీ అత్తమామల మాటలు వింటూ ఉంటుంది.
మీరెంత చెప్పినా నేను వినను. రేపటి నుంచి నేనంటే ఏంటో చూపిస్తాను.
అని అంటూ ఉండగా అనామిక వేడివేడి పాలు పట్టుకుని గుమ్మం దగ్గర నిలబడుతుంది.
అత్తయ్య, మీరు చెప్పినట్టుగా వేడివేడి పాలు తీసుకొచ్చాను, లోపలికి రావచ్చా?
అని అనామిక అడగగానే శారదా ప్రసాదులిక మాట్లాడుకోవటం ఆపేస్తారు.
రా కోళ్ళ
అని నవ్వుతూ ప్రేమగా అంటుంది. అనామిక ఆ నవ్వును చూసి తనలో తాను,
వారెవ్వా అత్తయ్య, లోపల అంతా పొగరు పెట్టుకుని పైకి మాత్రం ప్రేమతో కూడిన నవ్వు నవ్వుతున్నారా? ఇప్పుడు నేను ఆ నవ్వును చూసి వామ్మో, మా అత్తయ్య నా మీద భలే ప్రేమ నటిస్తుందని అనుకోవాలి అంతే కదా. కానీ నేను మొత్తం వినేశాను కదా అత్తయ్య, ఇక ప్రేమ ఉంటుందని ఎలా అనుకుంటాను? అదంతా నటనని అనుకుంటాను. కానీ
అని అనుకుంటూ అనామిక గదిలోపలికొచ్చి మంచం పక్కనున్న టేబుల్ మీద పాల గ్లాసును పెట్టింది.
కొడుకు పడుకున్నాడా కోళ్ళ? పడుకున్నాడు అత్తయ్య. ఈరోజు ఆఫీసులో చాలా వర్క్ ఉందంట, తలనొప్పిగా ఉందని చెప్పి వేడివేడి పాలు తాగి పడుకున్నాడు. ఇలా చూడు కోళ్ళ, రేపటి నుంచి ఉదయం 5 గంటలకి నిద్ర లేవాలి. అయితే అలారం పెట్టుకుని లేవండి అత్తయ్య.
అని అనామిక అనగానే ప్రసాద్ లోలోపల నవ్వుకుంటాడు. శారద కోపంగా
నేను కాదు కోళ్ళ, నువ్వు అలారం పెట్టుకొని 5 గంటలకు నిద్ర లేవాలి. ఇంటి ముందు కల్లాపు జల్లాలి, ముగ్గులు పెట్టాలి. అయ్యో అత్తయ్య, అంత ఎర్లీ మార్నింగ్ అంటే ఎలా చెప్పండి? చలికాలం, పైగా మంచు పడుతూ ఉంటుంది. అప్పుడు చన్నీళ్ళతో కల్లాపి చల్లి ముగ్గులు పెట్టాలంటే వామో, నా వల్ల అయ్యే పని కాదులే అత్తయ్య. నువ్వేం చెప్పినా నేనేనను కోడలా. మా అత్తయ్య చెప్పినట్టు నేను చేశా, నేను చెప్పినట్టు నువ్వు చెయ్యాలి. అదే ఈ ఇంటి పద్ధతి. నువ్వెన్ని కథలు చెప్పినా నేను వినను, వినే రకాన్ని కూడా కాదు. నాతో పాటు మీరు కూడా లేస్తారా అత్తయ్య? లేస్తాను కోళ్ళ. నువ్వెలా పని చేస్తున్నావు నేను చూడాలి కదా. నేను లేకపోతే చలి ఎక్కువగా ఉందని నువ్వు పడుకుండిపోతావు. అప్పుడు ఇంట్లో పనంతా గందరగోళంగా మారిపోద్ది. అందుకని నీతో పాటు నేను కూడా లేస్తాను. సరే అత్తయ్య, ఇప్పుడే వెళ్ళి నేను పడుకుంటాను
అని అనామిక వెళ్ళిపోతుంది. ఇక శారద తనలో తాను విజయగర్వంతో
చలికాలంలో కొత్త కోళ్ళ అనామికాకి నేనంటే ఏమిటో చూపిస్తాను
అని పాలను తాగుతూ ఉండగా మూతిగాలిపోతుంది. అంతే, శారద పెద్దగా
అబ్బా, మూతి కాలిపోయింది
అని బాధపడుతూ ఉంటుంది. ప్రసాద్ ఇదంతా చూస్తూ లోలోపలే నవ్వుకుంటూ ఉంటాడు. దేవుడున్నాడు అని సైలెంట్గా అనుకుంటాడు. ఇక శారద కోపంగా చూస్తూ పాలని చల్లారబెట్టుకుని తాగి పడుకుంటుంది. మరుసటి రోజు ఉదయం 5 గంటల సమయం. అత్తగారు శారద దుప్పటి కప్పుకొని బయటకొచ్చి చూసింది. మంచు పడుతూ ఉంటుంది. కొత్త కోడలు అనామిక ఎక్కడా కనిపించలేదు. వెంటనే శారద కోపంగా
కొత్త కోళ్ళకెంత పొగరు, నేను చెప్పినా లేకుండా అట్టాగే పడుకుని ఉంటుందా? దీని సంగతి చెప్తాను
అని అనుకుంటూ ఉండగా అనామిక కర్ర పట్టుకుని దుప్పటి కప్పుకొని నిద్రలో నడుస్తూ బయటకొచ్చింది. కళ్ళు మూసుకుని నడుస్తున్న కోడల్ని చూసి
ఇదేంటి, కోడలికి నిద్రలో నడిచి అలవాటున్నట్టుంది
అని అనామికాని ఆపుతుంది. అంతే, అనామిక తన చేతిలో ఉన్న కర్రతో శారదని కొడుతూ,
ఎంత పొగర్రా నీకు, నాకు నిద్రలో నడిచి అలవాటుందని తెలుసుకుని నా ఇంట్లో దొంగతనం చేయడానికి వస్తావా? ఇప్పుడు చూడు, నిన్ను నా నుంచి ఎవరో కాపాడతారు
అని శారదని కొడుతూనే శారద దెబ్బలకి తట్టుకోలేక అరుస్తూ ఉంటుంది. అప్పుడు అనామిక పూర్తిగా తేరుకొని కొట్టడం ఆపేస్తుంది. తిరిగి ఏమీ తెలియనట్టుగా కావాలని నటిస్తూ తనలో తాను
పాపం అత్తయ్యకి బాగా దెబ్బలు తగిలినట్టున్నాయి
అని అనుకొని పైకి మాత్రం
ఏమైంది అత్తయ్య? నీ అమ్మ కడుపు మాడ, చెయ్యాల్సింది మొత్తం చేసి ఇప్పుడు ఏమీ తెలియనట్టుగా ఏమైంది అత్తయ్య అని అడుగుతున్నావా? నిన్ను భరించడం నా వల్ల కాదు. నిజం చెప్తున్నాను అత్తయ్య, అసలు ఏం జరుగుతుందో నాకు తెలీదు. నాకు నిద్రలో నడిచే అలవాటు ఉంది. అలా నడుస్తూ వచ్చి మిమ్మల్ని పని మనిషి అనుకుని బాగా కొట్టినట్టున్నాను కదా, సారీ అత్తయ్య. చెయ్యాల్సిన ఘనకార్యం చేసావు కదా కోళ్ళ, ఈసారిలు అవి ఎందుకులే గాని కల్లాపులు జల్లి ముగ్గులెట్టు. అలాగే చేస్తాను అత్తయ్య
అని చెబుతూ ఉండగా అప్పుడే అనామిక సెల్ ఫోన్ మోగుతుంది. అనామిక ఇంట్లోకొచ్చి,
హలో అమ్మా, నువ్వేంటి ఇప్పుడు ఫోన్ చేస్తున్నావు? లేదు లేదు, మా అత్తయ్య నేనెందుకు కొడతాను చెప్పు. కొట్టడం లేదు, చెప్పేది నిజమేనమ్మా. పొద్దున్నే నన్ను నిద్రలేపితే నాకెక్కడా లేని కోపం వస్తుంది. చేతికి ఏది దొరికితే అది పగల కొడతాను కదా
అని అనామిక మాట్లాడుతుంటే అది శారద విని,
వామ్మో, కొత్త కోళ్ళ దగ్గర ఇట్టంటి కల కూడా ఉందా? ఎందుకు వచ్చిన తలనొప్పి? ఈ పనులన్నీ నేను ఇంతకు ముందు చేసుకున్న దాన్నే కదా, ఇప్పుడు కూడా నేనే చేసుకుంటా. ఇప్పుడు నేను వెళ్ళి ఏవైనంటే ఫోన్తో ముఖం మీద కొట్టిందనుకో, వామ్మో వద్దొద్దు, చలికాలంలో కొత్త కోళ్ళ కొట్టిందని చెప్పలేనుగా
అని శారద వెళ్ళి కల్లాపి జల్లుతూ ఉంటుంది. అనామిక అది చూసి నవ్వుకుంటూ,
ఫోను లేదు ఏమీ లేదు, మా అత్తని బెదిరిద్దామని అలా చేశాను. లేదంటే అత్త అహంకారం చూపిస్తానని అనుకుంటుందా? నేను ప్రేమగా ఉంటూ ప్రేమని పంచుతూ అత్త నుంచి అమ్మ ప్రేమని కోరుకోవాలని ఆశపడుతుంటే మా అత్తయ్య అలా అనడం తప్పు కదా
అని అనుకుంటూ తిరిగి ఫోన్లో మాట్లాడుతున్నట్టు బిల్డప్ ఇస్తుంది. అత్తగారు శారద పని మొత్తం చేసి ఇంట్లోకి వస్తుంది. అప్పుడు అనామిక ఫోన్లో
అమ్మా, మా అత్తయ్య వచ్చింది, నీకు నేను మళ్ళీ ఫోన్ చేస్తానులే
అని ఫోన్ పెట్టేసి,
సారీ అత్తమ్మా, మా అమ్మ ఫోన్ చేసింది. పుట్టింటి దగ్గర చూపిస్తున్న మొండితనం అత్తవారింటి దగ్గర చూపించకూడదని చెప్తుంది. మీ అమ్మ చెప్పేది నిజమేలే కోళ్ళ, పుట్టింటివి అక్కడే వదిలిపెట్టి రావాలి కదా. సరే అత్తయ్య, ఈసారి వెళ్ళినప్పుడు తప్పకుండా వదిలిపెట్టొస్తాను. ఇప్పుడు మాత్రం కల్లాపి చల్లి ముగ్గులు పెడతాను. అది చేశానులే కోళ్ళ, నువ్వెళ్ళి బట్టలు వాష్ చేసుకో. రాత్రి నేను బావ దగ్గర వేశానులే. సరే అత్తయ్య, మీరు కూడా రండి
అని శారదను తీసుకుని పెరట్లో ఉన్న బావి దగ్గరకు వచ్చింది అనామిక. మంచు పడుతూ ఉంటుంది. అనామిక ఆ బట్టల్ని చూసి తనలో తాను
వామ్మో అత్తయ్య, వారం రోజుల నుంచి బట్టలు పిండినట్టు లేదు. ఇప్పుడు నాతో వీటిని పిండించాలనుకుంటుంది. కానీ నేనెందుకు పిండుతాను, నేను పిండను
అని అనుకుని పైకి మాత్రం శారదతో ఇలా అంటుంది.
అత్తయ్య, నేనెప్పుడూ మా ఇంటి దగ్గర బట్టలు పిండలేదు. ఇక్కడ మీరెలా పిండుతారో ఒకసారి నాకు పిండి చూపించండి, అప్పుడు నేను బట్టలన్నీ పిండుతాను
అని చెప్పగానే శారదకి ఊపిరాగినంత పనైంది. తనలో తాను ఇలా అనుకుంటుంది.
అబ్బా, ఈ మంచులో ఇప్పుడు నేను బట్టలు పిండాలా? నా వల్ల కాదు, ఏదో ఒకటి చెప్పి తప్పించుకోవాలి. ఇప్పటికే బయట కల్లా చల్లి ముగ్గు పెట్టినందుకే నా చేతులు ఏం పని చేయట్లేదు. ఇప్పుడు ఈ బట్టలు పిండితే ఇక అంతే సంగతులు
అని అనుకుని పైకి మాత్రం ఇలా అంటుంది
కోళ్ళ, ఎల్లు టీ పెట్టుకురా, టీ తాగిన తర్వాత బట్టలు ఎట్టా పిండాలో నేను చెప్తా, ఎల్లు కోళ్ళ
అని చెప్పగానే అనామిక లోలోపల నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శారద ఆలస్యం చేయకుండా దిక్కులు చూసింది. అక్కడ ఒక పాత కుర్చీ కనబడింది. అంతే, ఆ కుర్చీ తెచ్చుకుని గోడ దగ్గర వేసుకుని ఆ కుర్చీ ఎక్కింది.
ఈ గోడ దూకి అట తిరిగొచ్చి గడియపెట్టిన గుమ్మం ముందు నుంచి లోపలికెళ్ళి పడుకుంటా. లేదంటే కోడలో నా చేత ఖచ్చితంగా ఈ బట్టలన్నీ పిండించేలాగానే ఉంది
అని అనుకుంటూ ఉండగా అనామిక అక్కడికి వచ్చింది.
అత్తయ్య, పాలు లేవు, తీసుకొచ్చాక టీ పెట్టిస్తాను. అప్పటి వరకు ఈ బట్టలు ఎలా పిండాలో నేర్పించండి.
అని అడుగుతుంది. అంతే, శారద కింద పడిపోయి గిలగిలా కొట్టుకుంటూ ఉంటుంది. అనామిక నవ్వుతూ ఇంట్లోకి తీసుకెళ్తుంది. మంచం మీద పడుకోబెట్టి దుప్పటి కప్పుతుంది. ఇక ఆ రోజు నుంచి శారద కోడలతో ప్రేమగా ఉండటం మొదలుపెట్టింది. అంతకుముందు అనుకున్నట్టుగా కోడల్ని సాధించాలి అనే ప్రణాళికని పక్కన పెట్టేసి కోడల్ని కూతుర్లా చూసుకోవడం మొదలుపెట్టింది. ఇక అప్పటి నుంచి శారద అనామిక ఇద్దరూ కలిసిమెలిసి సంతోషంగా ప్రతి ఒక్క పనిని పంచుకుంటూ ఆనందంగా కాలం గడిపేస్తూ ఉంటారు.